బాన్సువాడ పట్టణంలోని రవాణా శాఖ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించిన motor vehicle inspector J Srinivas. రవాణా అధికారి శ్రీనివాస్ రెడ్డి ఆదేశానుసారం కమర్షియల్ వాహనదారులు అందరూ కూడా త్రైమాసిక పన్నులు చెల్లించాలి అని, పాఠశాలలకు సంబంధించిన బస్సులకు ఫిట్నెస్ సర్టిఫికెట్లు తీసుకుని ప్రమాదాలు జరగకుండా చూడాలి అని కోరారు. పిల్లలకు కానీ ఇతర అవసరాలకు బస్సులు పంపితే సీజ్ చేయడం జరుగుతుంది అని, త్రైమాసిక పన్నులు చెల్లించాలి అని తెలిపారు. ముందు ముందు వెహికల్ చెకింగ్ చేసి పన్నులు కట్టని వాళ్లకు 200% వరకు జరిమానాలు విధిస్తామని తెలిపారు.
పడేస్తున్న వాయిస్ అన్న.
అది చేసుకునే వాళ్ళు ఉంటే మాత్రం ఉండదు. ఎందుకంటే 10 బస్సులు ఉన్న వాడికి ప్రాబ్లం ఉండదు. 9 బస్సులు నడిచినా కూడా ఒక బస్సు ఓవర్ అవుతుంటారు. వాళ్ళే ఖచ్చితంగా తప్పదు కాబట్టి వాళ్ళు రోడ్డు మీదకి వస్తారు. 12 బాన్సవాడ డివిజన్ పరిధిలో ఉన్న వాహనదారులకు తెలియజేయమనగా, త్రైమాసిక పన్ను చెల్లించని వాహనాలను త్రైమాసిక పన్ను మీ సేవలో కానీ, ఈ సేవలో కానీ, లేదంటే మొబైల్ ద్వారా ఆన్లైన్ ద్వారా చెల్లించగలరు. లేకపోతే విస్తృతమైన తనిఖీలు చేసి వాహనాలను సీజ్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ జూన్ 12 నుండి స్కూళ్ళు ప్రారంభమవుతున్నందున స్కూల్ బస్సు యాజమాన్యాలు స్కూల్ బస్సులని ఫిట్నెస్ చేయించుకొని, తగిన రిపేర్లు చేయించుకొని ఫిట్నెస్ చేయించుకోవాలి. ఆర్టీఓ కార్యాలయంలో ఫిట్నెస్ చేసుకున్న తర్వాతనే పిల్లలని స్కూల్కి చేరవేయడానికి ఉపయోగించవలసిందిగా కోరుతున్నాం. లేనిచో విస్తృతమైన తనిఖీలు చేసి బండ్లని, బస్సులని సీజ్ చేయడం జరుగుతుంది.